శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టర్ గారు శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఒకసారిటండి ఒక హైందవ సంస్థ వాళ్ళు, అంటే హిందూ మతానికి సంబంధించిన సంస్థ వాళ్ళు మాస్టర్ని, అయ్యా మా సమావేశంలో మీరు ప్రసంగించాలి అని అభ్యర్థించారట. అప్పటికి మాస్టర్ వయసు ముప్పై ఏళ్ల లోపేటండి. ఈ సంఘటనని పున్నయ్యశాస్త్రి గారికి చెప్పారట మాస్టరు. మాస్టారు సరే ఆ సమావేశానికి వెళ్ళారట. వెళ్ళి చూచేసరికి ఆ సంస్థ యొక్క స్థాపక నాయకుల చిత్రపటములు కానవచ్చెను. ఆ సంస్థ యొక్క స్థాపించినటువంటి నాయకుల చిత్రపటాలున్నాయట. వాటితో పాటు శివాజీ, రాణా ప్రతాప సింహుల చిత్రపటములు అలంకరింపబడి కానవచ్చెనట. మాస్టర్ గారికి కార్యకర్తలకు సంభాషణ ఇట్లు జరిగింది. శివాజీ, రాణా ప్రతాప సింహులిరువురును దేశభక్తులే. కావున వారి పటములను ప్రదర్శించుట మంచిదే, ముదావహమే. వీరితో పాటుగా శ్రీకృష్ణదేవరాయల చిత్రపటమును కూడా అలంకరించి ప్రదర్శించుడని నా సూచన. కృష్ణరాయలు వీరిరువురికి సమానమైన దేశభక్తుడు మరియు దక్షిణాపథమునంతయు ఏలుబడి గావించి రామరాజ్యమును నెలకొల్పినవాడు. రాణాప్రతాపుడు మహోన్నత దేశభక్తుడు, త్యాగి. కాని పాపము ఆయన విదేశీయులను నిలువరింపలేకపోయెను. రాయలు అట్లు కాదు, విదేశీయులను వింధ్యదాటి రానివ్వలేదు. శివాజీ నిలువరించెను, మహానుభావుడే. అయినను శివాజీ కన్నను ప్రతాపసింహుని కన్నను రాయలయందు విశిష్టత వైభవము కలదు. శివాజీ రాణా ప్రతాపులు ఇరువురును విద్యాగంధము లేనివారు. మరి శ్రీకృష్ణదేవరాయలు సంస్కృతాంధ్ర, తమిళ, కర్ణాటాది భాషలలోనూ సంగీతాది కళలలోనూ మహావిద్వాంసుడు, స్వయముగా మహాకవి, కవులను కళాకారులను పోషించినవాడు, భారత ధర్మ ప్రతిష్టాపనము గావించినవాడు.
గ్రామ జీవనమును వికాసవంతమునర్చి రామరాజ్యమును నెలకొల్పినవాడు. మరి ఆధునిక భారతీయులకు ఇంతకంటే స్ఫూర్తి ప్రదాత అయిన మహానుభావుడు ఎవ్వరు? ఈయన ఫోటో పెట్టుటకు మీ అభ్యంతరమేమి? నేను చెప్పినవి కాదనగలరా? మాస్టర్ చూడండి ఎంత చక్కగా చెప్పారో శ్రీకృష్ణదేవరాయల గురించి. శ్రీకృష్ణదేవరాయలు అంటే మాస్టర్కి చాలా ఇష్టం అండి. సరే, మాస్టర్ ఇట్లా అడగంగానే కార్యకర్తలు చెప్పారట, తమరు చెప్పినదంతయు యథార్థమే, మాకెట్టి అభ్యంతరమును లేదు. కానీ మా కేంద్రస్థానము వారి అనుమతి లేదు, అనుమతికై వేడినను అది లభింపదు అని చెప్పారటండి కార్యకర్తలు. ఈ హైందవ సంస్థ ఏంటో కూడా మనము కొంతవరకు ఊహించగలము. కానీ ఇక్కడ పుణ్యశాస్త్రి గారు ఎక్కడ ఫలానా హైందవ సంస్థ అని చెప్పలేదండి. ఒక హైందవ సంస్థ వారు అన్నారు అంతవరకే. సరే, కార్యకర్తలు అయ్యా మేమేం చేయలేమయ్యా, మా కేంద్ర స్థానం వాళ్ళ అనుమతి లేదయ్యా అన్నారు. ఒకవేళ అడిగినా కూడా అది లభించదయ్యా అన్నారు. అప్పుడు మళ్ళీ మాస్టర్ గారు అంటూ ఉన్నారు, మీరు విశ్వసించిన మంచి పని చేయుటకు కేంద్ర కేంద్రస్థానీయుల అనుమతితో పని ఏమి? ఆ మాత్రము స్వతంత్రముగా మంచి పని చేయలేరా? మీరు ప్రబోధించుచున్న దేశభక్తిని కలిగిన మహానుభావుని గౌరవింపలేకపోయిరి. ఇక రుజుత్వమేది? వీరి మాటలకు ఆ కా ఆ కార్యకర్తలు మ్రాన్పడి నిశ్చేష్టులైరి. సమాధానము వీరి వద్ద లేదు. అయినను వీరు కేంద్రము వారి ఆనతికి బద్ధులై శ్రీవారి సూచనలు వాస్తవమని అంగీకరించినను అమలు చేయలేకపోయిరి. పాపం వాళ్ళు అమలు చేయలేకపోయారటండి. వాళ్ళ హెడ్ ఆఫీసు, వాళ్ళ కేంద్ర స్థానంలో ఉన్నటువంటి వాళ్ళ సూచనలను పాటించాలి తప్పదు అని అన్నట్లుగా వాళ్ళు ఉన్నారట. ఈ సంస్థ చాలా వరకు మహారాష్ట్రుల యొక్కయు కొంతమేర ఉత్తర భారతీయుల యొక్కయు ఆధిపత్యములో ఉన్నదగుటచే దక్షిణ భారతీయులకు మహనీయులను వీరంగీకరింపరని శ్రీవారు నాతో పలికిరి. దేశభక్తిని జాగృతము చేయుచున్నామనియు అఖండ భారతము కావాలననియు ఘోషించు సంస్థ రాయల వంటి దేశభక్తాగ్రేసరుని చిత్రపటమును గౌరవింపకుండుట నాకు ఆశ్చర్యము కలిగించినది. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారండి, నా ఆశ్చర్యము శ్రీవారి ఈ పలుకులతో విచ్ఛిన్నమైనది. మరియు వారిట్లనిది, మాస్టర్ చెప్తూ ఉన్నారట, ఈ సంస్థలో దాక్షిణాత్యులు కార్యకర్తలు మాత్రమే, ఔత్తరాహులే అధిపతులు. దాక్షిణాత్యులు అంటే దక్షిణాదికి చెందినటువంటి వాళ్ళండి, సౌత్ ఇండియన్స్ కార్యకర్తలు మాత్రమే, నార్త్ ఇండియన్స్ అధిపతులు. మాస్టర్ గారికి ఉత్తరము దక్షిణమని భేదము లేదు. మాస్టర్ గారు ఉన్న విషయం చెప్పారండి, కానీ ఆయనకి ఈ ఉత్తర భారతీయులు దక్షిణ భారతీయులు అనే భేదం ఆయనకి లేదు. ఎందుకుంటుంది ఆయనకి? హిమాలయము నుండి కన్యాకుమారి వరకును, ద్వారక నుండి జగన్నాథము వరకును యావత్ భారతము వారికి చైతన్య శక్తి విలసితమే. అంతయు పరాశక్తియగు శైలపుత్రి స్వరూపమే. మాస్టర్ గారికి యావత్ భారతము మొత్తము కూడా అమ్మవారు శైలపుత్రి యొక్క స్వరూపమే. శ్రీకృష్ణదేవరాయలన్నచో పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి ఇంకా మనకి, శ్రీకృష్ణదేవరాయలన్నచో శ్రీవారికి అత్యంత గౌరవము, ఆరాధనా భావమును. రాయలు జాతీయత వ్యవస్థాపకుడు, ఆదర్శ రామరాజ్య స్థాపకుడు, మహాకవియు, కవి పోషణకుడేగా కాక యోగసిద్ధుడని శ్రీవారు మాకు చెప్పిరి. బహమనీ సుల్తానులతో జరిగిన యుద్ధములందు రాయలు ప్రత్యర్థి దళ నాయకులలో ఒక్కొక్కనికెదురుగా ఒక్కొక్క శరీరమును ధరించి పోరాడి వారిని జయించి భారత ధర్మమును దృఢముగా నిలిపినని వారు చెప్పిరి. చూడండి విచిత్రం, బహమనీ సుల్తానులతో ఒక యుద్ధం జరిగిందండి. అప్పుడు రాయల వారు ఆయన ఎదురుగా ఉన్న ప్రత్యర్థి దళ నాయకులు వాళ్ళతో పోరాడాల్సి వచ్చింది. ఒక్కొక్క దళనాయకునికి ఎదురుగా అటండి ఒక్కొక్క శ్రీకృష్ణదేవరాయలు కనిపించారట. ఆ ఒక్కొక్క దళనాయకులతో పోట్లాడా పోరాడాడటండి. అంటే ఏంటర్థం? ఏకకాలంలో పది శరీరములు ధరించాటండి శ్రీకృష్ణదేవరాయలు. ఏక ఒకే కాలంలో పది శరీరాలు ధరించి ఆ బహమనీ సుల్తానుల దళ నాయకులతో వాళ్ళకి ఎదురుగా నిలబడి పోరాడాడు. ఈ అంశము చారిత్రక పుస్తకములందెచ్చటను లేదు. ఏ చరిత్ర పుస్తకాల్లో ఈ అంశం చెప్పరండి, తెలీదు వాళ్ళకి. అయితే మాస్టారికి ఎట్లు తెలియనో ఊహాతీతము అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మరి మాస్టారికి ఎట్లు తెలుసు? అయ్యా, అది మన ఊహకు అందేది అటువంటిది కాదు, ఊహాతీతమైనటువంటి విషయము అంటూ ఉన్నారు.
రాయలు కటకము జయించి విజయనగరమునకును తిరిగి వెళ్ళుచు కృష్ణానదీ తీరమున గల శ్రీకాకుళమున విడిది చేసి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయ ప్రాంగణమున ఒక రాత్రి నిద్ర చేయక స్వామి ఆయనకు స్వప్నమున సాక్షాత్కరించి ఆముక్తమాల్యదను రచించి తనకు అంకితము గావించుమని ఆనతించెను. శ్రీకాకుళము అంటే ఇక్కడ మనకి విజయనగరం దగ్గర ఉన్నటువంటి శ్రీకాకుళం కాదండి, కృష్ణా జిల్లాలో ఒక శ్రీకాకుళం ఉంది. అక్కడ ఆంధ్ర మహావిష్ణు దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో స్వామిని దర్శించడానికి వెళ్ళారటండి. స్వామిని దర్శించి ఆ రాత్రి ఆ దేవాలయంలో నిద్ర చేశారటండి శ్రీకృష్ణదేవరాయలు. నిద్ర చేస్తే ఆ స్వా ఆ శ్రీకృష్ణదేవరాయలకి ఆ అర్చామూర్తి ఉన్నాడు కదండి, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అంటే ఆ దేవాలయంలో ఉన్నటువంటి అర్చామూర్తి ఆయన కల్లో కనిపించారట, స్వామి కల్లో కనిపించారట. కనిపించి అయ్యా amuktamalyada అంటే గోదామ్మవారి చరిత్ర, ఆ చరిత్ర ఆముక్తమాల్యదను అని పేరుతో రచించి నాకు అంకితం ఇవ్వవలసింది అని ఆనతిచ్చారట స్వామి. రాయలే తన కావ్య పీఠిక యందు ఈ సంగతి చెప్పుకొనెను. ఆ amuktamalyada పీఠికలో శ్రీకృష్ణదేవరాయల వారే ఈ సంగతి చెప్పారండి. కానీ రాయలు ఆ రాత్రి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయమున సేవించిన స్థలము ఖచ్చితముగా ఏదియో ఎవరునూ నిర్ణయింపలేకుండిరి. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అయ్యా ఆయన కరెక్ట్గా నిద్రించిన ప్రదేశం ఏది అంటే ఎవరు చెప్పలేకపోయారట. మాస్టర్ గారు స్వయముగా అచ్చటికి వెళ్ళి ఆ స్థలమును గ్రహించిన వారై అచ్చట తానును ధ్యానించి ఒక రాత్రి శయనించి దివ్యానుభవమును గడించి వచ్చారని మాతో చెప్పుట జరిగినది. నన్ను కూడా అచ్చటికి వెళ్ళుమని ఆదేశించుట జరిగినది. నేను తదనంతర కాలమున ఒక మిత్రునితో కలిసి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణుని దర్శించి సేవించి ధన్యుడనైతిని అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. నా భాగ్యవశమున శ్రీవారి amuktamalyada ప్రసంగములను గ్రంథరూపమున కూర్పు చేయు కర్తవ్యము వారి కుమారులచే నాకు అప్పచెంపబడింది. మనకు తెలుసుకున్నది తర్వాత మాస్టారు చెప్పిన ప్రసంగము ఉంది కదండి, మాస్టారు చెప్పినటువంటి స్పీచ్ amuktamalyada అనే గ్రంథం లోపల ఉన్నటువంటి విషయాలను మాస్టారు ప్రసంగించారు. ఆ ప్రసంగాన్ని గ్రంథ రూపంలోకి తీసుకొచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతకును రాయలు ఆంధ్రుడు కాడు. ఆముక్తమాల్యదను తెలుగులో రచించారండి శ్రీకృష్ణదేవరాయలు. తెలుగులో రచించారంటే ఆయన మొదటి నుంచి తెలుగువాడా అని అంటే కాదటండి.
ఇంతకును రాయలు ఆంధ్రుడు కాడు, కన్నడుడని తెలిపిరి. ఆంధ్రుడు కాకుండాను ఆంధ్ర భాషపై సాహితిపై ఆయనకు మక్కువ ఎక్కువ. రాయలు తన గ్రంథమున యోగమును ప్రసాదించిన జగదాచార్యుడని మాస్టర్ గారు కీర్తించడివారు. మాస్టర్ గారికి కొందరు చారిత్రక పురుషులన్న వల్లమాలిన అభిమానము. ఆంజనేయుడు, నారదులు, ప్రహ్లాదుడు, గోపికలు సరియే, మనకి తెలిసిందే ఇవన్నీ. ఆంజనేయుడు, ఆంజనేయ స్వామన్నా, నారద మహర్షి అన్నా, ప్రహ్లాదుడన్నా, గోపికలన్నా కూడా వల్లమాలిన అభిమానం అండి మాస్టర్కి. అంతకన్నాటండి ఇక ప్రత్యేకముగా సుఖయోగీంద్రులన్నచో మాస్టర్ గారికి వడలు తెలియదు. మహారాజులలో మహారాజుల్లో కూడా మాస్టర్ గారికి అభిమాన మాస్టర్ గారికి బాగా అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారటండి. వాళ్ళు ఎవరంటే కనుక మహారాజులలో రఘువు, రఘు మహారాజు అండి. అంటే శ్రీరాముని వంశంలో పూర్వపు రాజు ఈయన రఘు మహారాజు. రఘువంశము అని కాళిదాసు రచించాడు కదండి. కనుక మహారాజుల్లో రఘువు, శ్రీరాముడు, dharma raju, పరీక్షిత్తు వీరికి ప్రీతి కలిగించిన వారు. రాముని గూర్చి ధర్మజుని గూర్చి ప్రసంగించుచున్నను రచించుచున్నను వారికి పులకరింత కల్గడిది. వారి ఆత్మీయత చెప్పకయే తెలియును. ఇక యుధిష్ఠిరునికి పరీక్షిత్తుకు అనంతరము మాస్టర్ గారి హృదయమును దోచుకున్న మహారాజు శ్రీకృష్ణదేవరాయలు. dharma raju పరీక్షిత్తు తర్వాతటండి మాస్టర్ గారి హృదయాన్ని దోచుకున్నటువంటి మహారాజు శ్రీకృష్ణదేవరాయలట. రాయల ప్రసక్తి వచ్చినప్పుడు వారు తన ప్రసంగ ప్రధాన అంశమును విడిచిపెట్టి పరవశించుచు రాయలను గూర్చి కొంతసేపు ప్రసంగించి ఆపై మరలా ప్రసంగ అంశమును అనుసంధించి కొనసాగించటివారు. తానెంతటి విజ్ఞానపు లోతులను స్పృశించుచున్నను తనకు ప్రీతిగొల్పు మహాపురుషుల ప్రసక్తి వచ్చినచో వారు ఇటువైపు ప్రసంగమును మలుపు త్రిప్పడివారు. ఆయన త్రిప్పుట కాదు, అదియే వారిని త్రిప్పును. ఆ ధోరణి అట్లు సాగును. మరలా అందు చిక్కక బయటపడి తన ప్రసంగమును ప్రధానాంశము వైపు మరల్చెదరు. ఇట్లు వారి ప్రసంగాలలో దివ్యదర్శన ప్రతిభ, దానితో పాటు రసహృదయము ఆడుకొనుచుండును. ఎట్లును రసహృదయముదే పైచేయి. ఇంతకును శ్రోతలకు ఇవి రెండుగా గోచరించును కాని శ్రీవారికి ఉన్నదంతయు తన వెలుగే కదా.
భారతదేశము ప్రస్తుతము దిట్టమైన చీకటి పరిపాలనలో ఉన్నదనియు అందుండి బయటపడవేసి వెలుగుని విరజిమ్ము శ్రీకృష్ణదేవరాయలు ఒకరు నియంత అయిన ప్రభువుగా రావాలననియు ఆశించేటివారు. మాస్టర్ అట్లా ఆశించేవాళ్ళటండి. శ్రీకృష్ణదేవరాయలు లాంటి ప్రభువు మళ్ళీ రావాలి అని ఆశించేవాళ్ళట. శివాజీ అన్నను వారికి ఎంతయో గౌరవమే. శివాజీ అన్న కూడా మాస్టర్ గారికి గౌరవమేటండి. blavatsky మాత జీవిత చరిత్ర రచించిన రచయిత పీఠికలో ఈమె పూర్వజన్మలో శివాజీ అని ప్రస్తావించరు. blavatsky మాత జీవిత చరిత్ర రచించారటండి ఒక ఆయన. ఆయనటండి ఆయన ముందు మాటలో పీఠికలో రాసుకున్నారట, ఈమె పూర్వజన్మలో శివాజీ అని చెప్పారటండి. పున్నయ్యశాస్త్రి గారు ఈ గ్రంథం చదివారట. చదివి దీని యథార్థమును గూర్చి మాస్టర్ని ప్రశ్నించారటండి. అయ్యా ఇది కరెక్టేనా అన్నట్లుగా అడిగారట మాస్టర్ గారిని. మాస్టారు మంద్రస్వరమున కావచ్చును అని మాత్రము పలికి ఊరకుండిరి. మాస్టర్ కావచ్చును అన్నమా అని మాత్రమే అన్నట్టండి. అనగా అట్టి విషయములు అంత ప్రముఖముగా పట్టించుకొనదగినవి కావని వారి భావము. మహాత్ముల రచనలు ప్రబోధములు మనకు వలయును గాని వారెవరు అనునది కాదు. అయ్యా వాళ్ళెవరు, వాళ్ళ పూర్వజన్మేంటి, ఈ జన్మేంటి, తర్వాత జన్మేంటి, కనుక వాళ్ళది ఏ కులము ఏ మతము, ఇవి కాదయ్యా మనకి కావలసినది అని అంటూ ఉన్నారు. వాళ్ళ రచనలేంటి, వాళ్ళ ప్రబోధములేంటి, వారు అందించినటువంటి జ్ఞానమేంటి, ఇవి ప్రధానమైనటువంటివి. అంతేకాని వాళ్ళెవరు అనేటువంటిది ప్రధానం కాదు అని అంటూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. నన్నయ్య వైదికి అనియు తిక్కన నియోగి అనియు ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఆంధ్రదేశమున వారి వారి తరపున కొందరు సాహితీవేత్తలు స్పర్ధలో దిగబడుట ఎంత చిత్రము అని వారు ఆవేదన చెందిరి. చూడండి ఎంత ఫూలిష్నెస్ అండి. వాస్తవమునకు తిక్కనకు పూర్వము ఆంధ్రదేశమున బ్రాహ్మణులలో వైదికీ నియోగి భేదము ఇంకనూ ఏర్పడలేదు. తత్కాల పరిస్థితులలో ఏర్పడినదట. అసలు ఒక రచయిత గాని ఒక మహాత్ముడు గాని ఏ కులము ఏ జాతి వాడన్న ప్రసక్తి తెచ్చుట మూర్ఖత. ఫలాని వాడు మావాడనియు కొందరు జబ్బలు చరుచుకొనుట, కొందరు వ్యతిరేకించుట రెండును మౌఢ్యములే. తమ తమ రచనలలో, ప్రసంగములలో, జీవితములలో వారి నుండి మనకి పనికి వచ్చినదేదియో అంతవరకే మనకు వలసిన ప్రసక్తి.
బాలాదపి సుభాషితం అమిత్రాదపి సద్వచనం అని కదా పెద్దల నానుడి. అంతమాత్రమున శ్రీవారు blavatsky పూర్వజన్మలో శివాజీ కాదు అనలేదు, అవునని తెలపలేదు. ఆ ప్రసక్తితో వారికి పని లేదు. ఒకసారి మాస్టర్ గారు బుద్ధదేవుని జీవితాంశములు ప్రబోధాంశములు గూర్చి ముచ్చటించుచు హీనయాన మహాయాన శాఖల ప్రసక్తి తెచ్చిరి. బౌద్ధమతము రెండుగా చీలిపోయింది అని చెప్తారు, మనకి చరిత్ర పుస్తకాల్లో కూడా ఉంటుంది. హీనయానము మహాయానము అనే రెండుగా చీలిపోయిందిట. దాని గురించి చెప్తూ ఉన్నారండి. buddha మొదట దేవుని సంగతి అవతల ఉంచి సత్యాహింసలు, భూతదయ మున్నగు వ్యక్తిగత సామాజిక నీతి సూత్రములను ప్రబోధించెను. అప్పటి సంఘ వ్యవస్థలో అట్లే చేయవలెను. వేలాది మంది ఆయనకి అనుచరులైరి. వారిలో కొందరు ఆయన శిష్యులు. అట్లా మొదట్లో ప్రబో ప్రబోధించాడు ఆయన. దాంతో వేలాది మంది ఆయనకు అనుచరులయ్యారు. వాళ్ళలో కొంతమంది ఆయనకి శిష్యులయ్యారండి. ఈ వ్యక్తిగత సామాజిక నైతికతను పాటించి ధర్మమును పాటించు సరళి సంస్కారముగా అభ్యాసమైరి. అంటే ఈ వ్యక్తిగత సామాజిక నైతికత ఏదైతే ఉందో దాన్ని చక్కగా పాటించిన వాళ్ళు వాళ్ళని చేరదీసేటండి బుద్ధ భగవానుడు. వాళ్ళని చేరదీసే ఆయన అంతరంగ శాఖగా ఏర్పరచను. అట్లా పాటించిన వాళ్ళందరినీ చేరదీసి ఆయన అంతరంగ శాఖగా ఏర్పరచట. మొదటి వారు బహిరంగ శాఖ అందరు. ఈ అంతరంగ శాఖ వారికి buddha దేవుని అంతర్యామిత్వము, సృష్టి విజ్ఞానము, తంత్రోపాసనలు, మంత్రానుష్ఠానములు, యోగ సాధన బోధించెను. ఈ రెండు శాఖలను ఎక్సోటరిక్ స్కూల్, ఇసోటరిక్ స్కూల్ అని వరుసగా పేర్కొనవచ్చును. ఇవి రెండును పరస్పర విరుద్ధములు కావు. ఒకదానికొకటి విరుద్ధంగా ఏర్పరిచినవి కావండి. ఈ రెండు పరస్పర పూరకములు, ఒకదానికి ఒకటి రెండు కలిపి టీంగా ఉండవలసినటువంటివి అని అంటూ ఉన్నారు. దశల వారివి, ఇవి దశల వారివి అంటే బహిరంగ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఈ మొదట చెప్పినటువంటి buddha మొదట చెప్పినటువంటి ఈ వ్యక్తిగత సామాజిక నీతి సూత్రాలని చక్కగా ఆచరణలో పెడితే ఆ తర్వాత స్టేజ్ వాళ్ళకేంటి, ఆంతరంగిక శాఖలోకి వస్తారు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఆంతర్యామిత్వము, సృష్టి విజ్ఞానము, తంత్రోపాసనలు, మంత్రానుష్ఠానములు, యోగ సాధన ఇవన్నీ వాళ్ళు ఆచరించవచ్చు. కనుక ఈ రెండు కూడా పరస్పర విరుద్ధాలు కాదయ్యా, పరస్పర పరిపూరకములు అంటూ ఉన్నారు.
పైగా స్టేజెస్, ఒక స్టేజ్ తర్వాత ఇంకో స్టేజ్, అంటే దశల వారివి. అయితే ఏమైంది క్రమంగా ఈ రెండు శాఖలు ఏమైనాయండి? హీనయానము మహాయానముగా పరిణమించినవి. మహాయానులు buddha ని అవతారమూర్తిగా సంభావించి అర్చించిరి. మొదట్లో పరస్పర పూరకములుగా ఉన్న ఈ రెండు శాఖలు తర్వాత కొన్ని శతాబ్దములు గడిచిన కొలది పరస్పర విరుద్ధముగా కలహప్రియులచే రూపొందింపబడినవి. కలహప్రియులు, తగాదా అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా ఈ రెండు శాఖలు ఏమైనాయి? పరస్పర విరుద్ధాలుగా తయారైనటండి. ఇది కలి యొక్క ఇంద్రజాలము. మాస్టర్ గారు ఒకసారి గుంటూరులోని పాత గుంటూరులో కల వేణుగోపాలుని ఆలయమున ప్రసంగించిరి. వారి ప్రసంగమునకు హాజరైతిని. ఆ రోజు వారు దేవాలయ మంటపమున క్రిందనే కూర్చుండి సదస్యులను ఉద్దేశించిరి. చూడండి, మాస్టరు దేవాలయము మంటప క్రిందనే కూర్చొని వేణుగోపాలస్వామి ఆలయం, పాత గుంటూరులోని వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రసంగించారట. అంటే ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్క అంశము కూడా పున్నయ్య శాస్త్రి గారు విడవకుండా జాగ్రత్తగా మనకు అందిస్తూ ఉన్నారండి. అనేక మాటలు చెప్పుకున్నాము, మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు చేసిన తపస్సు. అంత మాత్రమే కాదు, ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి రచన మానవుని యొక్క శక్తితో సాధ్యమయ్యేటువంటి పని కాదండి. ఎందుకంటే ముప్పై నలభై ఏళ్ల క్రితం జరిగినటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా. ముప్పై నలభై ఏళ్ల క్రితము జరిగినటువంటి సన్నివేశాలను గుర్తుకు తెచ్చుకొని రచించాలి. పోనీ ఆయనకి ధారణ శక్తి బాగా ఉందండి, అందువల్ల ముప్పై నలభై ఏళ్ల క్రితం జరిగిన సన్నివేశాలైనా సరే గుర్తు తెచ్చుకొని రచించాడు అని అనుకుంటే గనక ఏమైనా ఒక సన్నివేశం అండి, ఒక సన్నివేశమా, రెండు సన్నివేశాలా, మూడు సన్నివేశాలా, ఎన్ని సన్నివేశాలండి, ఎన్ని సన్నివేశాలు ఎంత వివరంగా మనకు అందిస్తూ ఉన్నారు. అది కూడా కాదండి, ఇన్ని సన్నివేశాలు ఇంత వివరంగా మనకు అందిస్తూ ఉన్నారు. చెప్తున్న విషయం ఏంటి? పరమ గురువుల జీవితానికి సంబంధించిన సన్నివేశాలు. పరమ గురువులతో నడుస్తూ ఉన్నప్పుడు ఆయనకు కలిగినటువంటి అనుభవాలు. కనుక పరమ గురువుల విషయంలో జరిగింది చెప్పాలి. పున్నయ్య శాస్త్రి గారు లాంటి వాళ్ళు కల్పించి చెప్పటం అనేటువంటిది ఉండదు, జరిగింది చెప్పాలి, ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి.
లేనిది రాయకూడదు, ఉన్నది రాయకుండా విడిచిపెట్టకూడదు. చూడండి, కత్తి మీద సాము లాంటిది ఈ రచన. లేనిదేమో రాయకూడదు, ఉన్నదేమో వదలకూడదు. ఉన్న సంఘటన యథాతథంగా చెప్పగలగాలి. అంత మాత్రమే కాదండి, ఉన్న విషయము ఏదో నోట్స్ ఇచ్చినట్టు వరుసగా రాయటం కాదండి. అది చదువుకునేవాడికి చక్కగా బోధపడాలి. ఉన్న విషయము చదువుకునేవాడికి చక్కగా బోధపడేట్లుగా చెప్పగలగాలి. అంత మాత్రమేనా అంటే ఇంత మాత్రమే కాదు, ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఉంది. సాధకుడు, చదువుకున్నటువంటి పాఠకుడు లేక సాధకుడు ఈ విషయాన్ని చక్కగా గ్రహించి తన జీవితాన్ని బాగుపరుచుకోగలిగేటట్లుగా తన రచన జరగాలి. అంతేకదండి, రచన యొక్క పరమార్థం ఏంటి? పరమ గురువుల జీవిత సన్నివేశాలని మనకిస్తూ ఉన్నారు. పరమగురువు జీవిత సన్నివేశాలు కేవలం చదువుకోవటము, ఇదేదో చందమామ కథలాగా చదువుకోవటం కాదుగా కావాల్సింది. ఈ చదువుకున్న దాన్ని మనము చక్కగా అవగతం చేసుకొని మన జీవితానికి దాన్ని దానిని అన్వయం చేసుకొని ఆచరణలో పెట్టాలి సాధకుడు అనేటువంటి వాడు. కనుక సాధకుణ్ణి ఆ దిశగా నడిపించేటట్లుగా తన రచన ఉండాలి. మరి ఎంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఆయన తెలుగులో మహాదిట్ట, మహాపండితుడు పున్నయ్య శాస్త్రి గారు. రాబదులు బండిరా రాసినా కూడా పొరపాటున కూడా ఊరుకునేవాళ్ళు కాదు. మరి తెలుగు సాహిత్యము పట్ల బాగా దిట్టతలము కలిగినటువంటి పున్నయ్య శాస్త్రి గారు మరి ఆయన రచించారు అంటే ఈ భాష చాలా ప్రౌఢంగా ఉంటుందా అనే అనుమానం కలగవచ్చు. కానీ చాలా తేలికగా, చాలా సరళంగా ఉందండి. తెలుగులో అంతటి మహానుభావుడు కనుక ఈయన రచన చాలా గట్టిగా ఉంటుందేమో, మనకు అర్థం కాదేమో అన్నట్లు మనం అనుకోవాల్సిన పని ఏమీ లేదు. చాలా సూటిగా, చాలా సరళంగా, చాలా తేలికగా భాష ఉపయోగించాలి. చదువుకునేటువంటి సాధకుడికి ఒక దిక్సూచిలాగా ఈ పుస్తకము మార్గాన్ని చూపించాలి. ఇన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని రచన జరగాలండి. కథావస్తువేంటి? ఏదో ఆధునిక కాలంలో జరిగింది కాదు, ఏదో చరిత్ర కాదు, ఏదో ఒక పుస్తకం చూసి మనం ఏదో మాడిఫై చేసుకొని రాసుకునే విషయం కాదు. ముప్పై నలభై ఏళ్ల క్రితం జరిగిన సన్నివేశాలు. పోనీ ఎవరికన్నా ఇంకెవరినన్నా సలహా అడుగుదామా అనంటే ఈయన అక్కడ సాక్షిగా ఉన్నటువంటి సన్నివేశాలు ఈయనకే తెలుసు అవి.
కనుక ఇంత చక్కటి రచన, ఇది పున్నయ్య శాస్త్రి గారి తపస్సు. ఆ రచనను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. ఈరోజు మనము చక్కగా మాస్టర్ గారు శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము మాస్టర్ గారు సత్యసాయిబాబా అనేటువంటి అంశంలోకి ప్రవేశిద్దామండి అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.